Welcome to Vision five T V. Tonio Thomas తాజాగా తెలుగు మీడియా ముందుకు వచ్చాడు. తన కొత్త చిత్రం ఏఆర్ఎం విడుదలకు సిద్ధంగా ఉంది. సెప్టెంబర్ పదమూడున ఈ చిత్రం థియేటర్లకు రాబోతుంది. ఈ క్రమంలో టోనియో థామస్ తెలుగు ఆడియన్స్కు తన సినిమాను పరిచయం చేసేందుకు, చిత్ర విశేషాలను చెప్పేందుకు వచ్చాడు. ఈ క్రమంలో టోనియో థామస్ చేసిన కొన్ని కామెంట్లు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ చిత్రంలో కృతి శెట్టి హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. అసలే కృతి శెట్టి ఐరన్ లెగ్గా ముద్ర వేసుకుంది. ఉప్పెన తర్వాత ఇంతవరకు ఆమెకు ఒక్క హిట్ కూడా రాలేదు. కృతి శెట్టి స్టార్ అవుతుందని, ఆమె బుల్లెట్ పాట అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమని టోనియో థామస్ అన్నాడు. మరి కృతి శెట్టి బ్యాడ్ లక్ ఈ మూవీతో అయినా పోతుందా? కృతి శెట్టి బ్యాడ్ లక్ ఈ చిత్రానికి కూడా ఉంటుందా అనేది చూడాలి. మరి తను చేసిన మొదటి సినిమా చిరంజీవిదే అనేది టోనియో థామస్ అన్నాడు. తను తెలుగులో నటించడం, తెలుగులో మల్టీ స్టారర్ చేయడం మీద టోనియో థామస్ చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. తాను ఇప్పుడు టాలీవుడ్లో నటించలేనని, మల్టీ స్టార్లు చేయలేనని అన్నాడు. ఒకవేళ తెలుగులో నటిస్తే తాను మలయాళంలో ఒప్పుకున్న సినిమాలకు కమిట్ అయిన ఐదారు ప్రాజెక్టులు ఇబ్బంది అవుతుందని అన్నాడు. ఒకవేళ తాను ఇక్కడ మల్టీ స్టార్లు నటిస్తే మాలీవుడ్లో కెరీర్ ఎండ్ అవుతుందని, అక్కడ ఒకటి రెండు షెడ్యూల్లో సినిమాను పూర్తి చేస్తానని చెప్పుకొచ్చాడు. అంటే తెలుగులో మేకర్లు ఏళ్లకు ఏళ్ళు సినిమాలు చేస్తూ ఉంటారని, ఆ టైం వెచ్చించేలా లేదని థామస్ కౌంటర్ వేసినట్టుగా ఉంది. దీంతో టోనియో థామస్ కామెంట్లపై తెలుగు సినీ లవర్స్ మండిపడుతున్నారు. నీ ఐదారు మలయాళ మూవీస్ ఒక్క తెలుగు సినిమాతో సమానం అవుతాయంటూ కౌంటర్లు వేస్తున్నారు. పరోక్షంగా దుల్కర్ సల్మాన్ గురించి చెబుతున్నాడు అని ఇంకొంతమంది కౌంటర్లు వేస్తున్నారు.